Lalitha Reddy ప్రముఖ అడ్వకేట్ ఫోన్ లైన్లో ఉన్నారు. లలితారెడ్డి గారు, ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంపై మీ కామెంట్ ఏంటి? ఒకటి, బెయిల్ అనేది ఎవరిది రైటు, రిలీఫ్, అది ఒక ఉపశమనం. But at the same time ఈరోజు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు, ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి సేమ్ పనిని చేశారు, సేమ్ తప్పు చేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న మా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అప్పుడు ఆయన వైసీపీ ఎంపీ, ప్రస్తుతం ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి విషయంలో ఆయన సాక్షి ఎలాగా అవుతారు, కవిత నిందితురాలు ఎలా అవుతుంది అంటే పిక్ అండ్ అన్నట్టుగా, పిక్ అండ్ చూజ్ అన్నట్టుగా మీకు నచ్చినట్టుగా మీరు నిర్ణయించుకుంటారంటూ ఈడీని ఉద్దేశిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన కామెంట్, దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది ఈ కేసు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి?
అవును, మీకు తెలిసిందే, ఇనీషియల్ గా అయితే అసలు ఎఫ్ఐఆర్ లో మేము ముందు నుంచి అదే చెప్తున్నాము, ఎఫ్ఐఆర్ లో ఎక్కడ కూడా కవిత గారి పేరు లేదు, ఆమె మీద కంప్లైంట్ లేదు, ఏమీ లేదు. అది లేకున్నా కూడా తనని ఫాల్స్ గా ఇంప్లికేట్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు ఏదైతే అత్యున్నత న్యాయస్థానము అబ్జర్వ్ చేసిన విషయాలు నిజంగా అందరికీ అంటే ఒక మార్గదర్శకంగా మారనున్నాయి. సో మాకు హోప్ ఉంది కంప్లీట్ గా ఇది ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేశారో, ఆనరబుల్ సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేసిన విషయాలన్నీ కూడా it is very much perfect. Bail అనేది రూల్, బెయిల్ ఇవ్వాల్సిందే యాక్చువల్ గా. అండ్ మీరు అన్నట్టుగా ఎవరో సాక్షి చెప్పి ఏదో సాక్ష్యంలో చెప్పితే తనని తీసుకెళ్లి ఇన్ని ఇన్ని నెలల నుంచి తనని జైల్లో పెట్టడం అనేది చాలా అన్యాయం అసలు.
ఓకే.
అండ్ కంప్లీట్ గా బ్యాడ్ అంటారు లా అండి, అసలు అలా చేయడానికి లేదు. సో మాకు హోప్ ఏంటంటే కంప్లీట్ గా అసలు తను కడిగిన ముత్యం లాగా ఏ విధంగా అయితే తను బయటికి వస్తుందని చెప్పారో అది అక్షరాల నిజం అవ్వబోతుందండి.
అంటే లలితారెడ్డి గారు, బెయిల్ అనేది కేవలం రిలీఫ్ మాత్రమే, ఉపశమనం మాత్రమే, కానీ కేసుకు సంబంధించిన దర్యాప్తు ఇంకా కంటిన్యూ కాబోతుంది.
అంటే లలితారెడ్డి గారు
ఇంకా ఏం జరుగుతుందో ఎవరు మనం కన్క్లూజన్కి రాలేం. కానీ గతంలో కంటే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అనేవి కొంత ఊరటనిచ్చేవి.
అవును
అలాగే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేస్తున్న సిబిఐ కానీ ఈడీ లాంటి వ్యవస్థలని వాళ్ళ యొక్క ఇంటెన్షన్ని, వాళ్ళ యొక్క మోటివ్ని ఎత్తి చూపేవి. దీని ఇంపాక్ట్ రేపు పొద్దున్న ఈ కేసు దర్యాప్తు విషయంలో ఎలా ఉండొచ్చు, మీ అంచనా ఏంటి?
అవును అవును అంటే నిజంగా కూడా మనము చూస్తుంటే అవన్నీ అంటే ఏదైతే పిక్ అండ్ చూస్ లాగానే ఉన్నాయి. వీళ్ళు ఎవరైతే పిక్ చేస్తున్నారో ఇదంతా పొలిటికల్ ఇదిలోనే పోతుందని తెలుస్తుంది. సో ఇన్ ఫ్యూచర్ ఆల్సో ఇవన్నీ బయటికి బయటపడతాయి. సో ఎలాంటి సాక్ష్యాలు లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక ఇన్నోసెంట్ పర్సన్ ని వాళ్ళు ఏదైతే తీసుకెళ్లి జైల్లో పెట్టారు, ప్లస్ కేసు ఏదైతే ఉందో ప్రాథమికంగా అసలు ఎఫ్ఐఆర్ లో లేదు, అక్యూజ్ కాదు. అండ్ యాక్చువల్ పర్సన్స్ ఎవరైనా నిజంగా అలా ఏముంటే ఒక స్కీమ్ ని స్కామ్ అన్నట్టుగా తీసుకొచ్చి కావాలని దీన్ని రాజకీయ లబ్ధి కోసం చేసిన కేసు మాత్రమే.
Okay.
So in in future also ఏదైతే ఉందో కంప్లీట్ గా ఆ కేసు అనేది అసలు క్వాష్ అయిపోతుంది, అది నిలబడే కేసే కాదు.
అంటే లలితారెడ్డి గారు, మీరు ఈ విచారణ సందర్భంగా చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళారు, సుప్రీంకోర్టులో కూడా విచారణలు వింటూ వచ్చారు. హియరింగ్స్ అన్నీ మీకు చూస్తే ఈ రోజు వచ్చిన బెయిల్ని మీరు ఎలా చూస్తారు? ఇది అంటే సుప్రీంకోర్టు కూడా చాలా పాజిటివ్గా కవిత విషయంలో రియాక్ట్ అయింది అనుకోవచ్చా, లేదంటే ఆధారాలు లేవు కాబట్టి బెయిల్ ఇచ్చారనుకోవచ్చా? దీన్ని ఎలా చూస్తున్నారు మీరు ఒక అడ్వకేట్గా?
అంటే అన్ని ఇప్పుడు అత్యంత అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఇచ్చారో అన్ని విధాలుగా అన్ని కోణాల నుంచి అబ్జర్వ్ చేశారు. మీరు ఈరోజు ఏదైతే ఉందో ఈవెన్ వాదనలు గురించి కూడా మీకు తెలిసే ఉంటాయి, వినే ఉంటారు. సో దాంట్లో ఆనరబుల్ సుప్రీం కోర్టు ఏదైతే ఉందో ఏదైతే అబ్జర్వ్ చేశారో ఆ విషయాలన్నీ కూడా అవన్నీ పర్ఫెక్ట్ అండి. అన్ని విధాలుగా అన్ని కోణాల నుంచి చూస్తే ఈ రోజు బెయిల్ మంజూరు చేయడం జరిగింది కవిత గారికి.
రైట్, thank you అండి.